Hello everyone, welcome to our channel. So ఈరోజు ముఖ్యమైన జాబ్ అప్డేట్స్ వచ్చింది. సో ఏ పేపర్లో వచ్చిందంటే వెలుగు పేపర్లో వచ్చింది. వెలుగు పేపర్కి సంబంధించి కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది అథెంటిక్గా ఉంటుంది. సో వెలుగు పేపర్లో వచ్చింది కాబట్టి మనం కొంచెం వరకు ట్రస్ట్ చేయొచ్చు. ఏముందో చూద్దాం. గ్రూప్ టూ గ్రూప్ త్రీలకు ఒకే ఎగ్జామ్, సిలబస్ క్వాలిఫికేషన్ సేమ్ కావడంతో సర్కార్ సూత్రప్రాయ నిర్ణయం. అంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీ కలిసి మనకు జాబ్ క్యాలెండర్ ఎప్పుడు కాపీ చేసి పెడదాని. సో ఇక్కడ పేపర్లో కూడా అదే రావడం జరిగింది. త్వరలో ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి కసరత్తు. ఓకేనా. నెక్స్ట్ ఇందులో పోలీస్ శాఖలో పద్నాలుగు వేలు, ఇంజనీరింగ్లో రెండు వేలు, గ్రూప్ టూ గ్రూప్ త్రీలో రెండు క్లబ్ చేసి వెయ్యి దాకా పోస్టులు మరి మరిన్ని పెరిగే ఛాన్స్ ఉన్నాయట. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఏడు వేల పోస్టులకు జీపీఓ నోటిఫికేషన్ వస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్లు ఇవ్వనున్న ప్రభుత్వం. చూద్దాం. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కీలక నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటి వరకు గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్కు వేర్వేరు ఎగ్జామ్ నిర్వహిస్తుండగా ఇకపై రెండింటిని కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టాలని భావిస్తుంది. ఈ మేరకు కసరత్తు చేసిన ప్రభుత్వం గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లకు ఒకే సిలబస్, ఒకే క్వాలిఫికేషన్ ఉంది. కేవలం పోస్టింగ్ విషయంలో మార్పు ఉంది. గ్రూప్ త్రీ కింద డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళు హెచ్ఓడి కార్యాలయం పోస్టింగ్ అవుతుండగా గ్రూప్ ఫోర్ కింద రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళు జిల్లా కార్యాలయాల పోస్టింగ్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ రెండింటిని కలిపి ఒకటే పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు తెలిసింది. ఇక త్వరలోనే ఇరవై ఏడు వేల పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకోసం అనుమతుల ప్రక్రియ వేగవంతం చేసింది. ఇప్పటికే వివిధ శాఖల ఖాళీల వివరాలను తెప్పించుకుంది. వాటిని ఫైనల్ చేసి ఫైనల్ అప్రూవల్ ఇవ్వనుంది. ప్రభుత్వ ఉద్యోగ ఖాళీల వివరాలను ఇప్పటికే తెప్పించుకుంది. ఇందులో గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులే తక్కువగా ఉన్నాయి. ఈ రెండింటి ఈ రెండింటిలో కలిపి నూట ముప్పై పోస్టులు ఉన్నట్టే పోస్టులు మాత్రమే ఉన్నట్టు తెలిసింది. అయితే ఇటీవల గ్రూప్ వన్ టూ పోస్టులను భారీగా భర్తీ చేయడంతోనే పెద్దగా ఖాళీలు ఏర్పడలేదు. ప్రభుత్వం సో ప్రభుత్వం పోయిన ఏడాది గ్రూప్ వన్ కింద ఐదు వందల అరవై మూడు, గ్రూప్ టూ కింద ఏడు వందల ఎనభై మూడు పోస్టులు భర్తీ చేసింది. ఈ మధ్య కాలంలో రిటైర్మెంట్లు పెద్దగా కాలేదు. దీంతో ఖాళీలు ఎక్కువ ఏర్పడలేదు. ఇక గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ మాత్రం దాదాపు వెయ్యి పోస్టులు ఉన్నట్లు ప్రాథమికంగా లెక్క తేల్చారు. గతంలో నోటిఫికేషన్ ఇచ్చిన గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు ఇటు భర్తీ పూర్తయింది. అందుకే అందులో భర్తీ ఖాళీ పోస్టులు ఎక్కువ సంఖ్యలోనే ఉన్నట్టు తెలిసింది. అవి కూడా కలిపితే ఇంకో వెయ్యి దాకా పోస్టులు ఉంటాయని అధికారులు చెప్తున్నారు. ఇక అత్యధికంగా పోలీస్ శాఖలో పద్నాలుగు వేల పోస్టులు ఉన్నట్లు తేల్చారు. ఇందులో constable, ఎస్ఐ పోస్టులు ఉన్నాయి. జెన్కో, ట్రాన్స్కోలో వివిధ శాఖలో కలిపి రెండు వేల ఇంజనీరింగ్ పోస్టులు ఉన్నట్టు గుర్తించారు. ఇక సర్వీసులు కలిపితే రెండు వేల ఉన్నట్టు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లెక్కలు చెప్తున్నాయి. ఇక ఇవి కాకుండా కొత్తగా జీపీఓ పోస్టులు దాదాపు ఏడు వేల డైరెక్ట్, చాలా ఇంపార్టెంట్, ఏడు వేల పోస్టులు జీపీఓ డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఉన్నాయట. Job calendar reschedule. Job calendar ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్లోనే గ్రూప్ పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వాల్సింది, మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇవ్వాల్సింది, ఫిబ్రవరిలో forest beat officer notification schedule చేయగా ఎస్సీ వర్గీకరణ కోసం నిలిపివేశారు. గురుకుల ఉద్యోగాలు, సింగరేణి కాలేజ్ ఇంజనీర్ పోస్టులు కూడా నిలిచిపోయాయి. ఇప్పుడు అన్ని నోటిఫికేషన్లు కొత్తగా ఏర్పడే ఖాళీలను కలిపి ప్రభుత్వం మరోసారి రివ్యూ చేసి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేయనున్నాయి. మెయిన్గా జీపీఓ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అది ఏడు వేల ఐదు వేల వందల జీపీఓ పోస్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది కాబట్టి దానికి వెల్ ప్రిపేర్ అండి. కింద మా Teligram ఛానల్ ఉంది, App ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ మెటీరియల్ అనేది దాంట్లో ప్రొవైడ్ చేస్తున్నాం.